బొమ్మరిల్లు పార్ట్ 3. కాలేజీ సాంస్కృతిక ఉత్సాహం జరుగుతున్నది. చీఫ్ గెస్టుగా ఆరోగ్య శాఖ మంత్రి వేదిక మీద ఉన్నారు. కాలేజీ ప్రిన్సిపాల్ అధ్యక్ష స్థానాన్ని అలంకరించి ఉన్నాడు. సాంస్కృతిక శాఖ కార్యదర్శి గౌతమ్ కంఠం మైకులో నుంచి వినిపిస్తుంది. ఆదరణీయులైన అధ్యక్షులకు, గౌరవనీయులైన మా ప్రిన్సిపాల్ గారికి, విచ్చేసిన పెద్దలకు నా నమస్కారాలు. నా తోటి విద్యార్థులకు, విద్యార్థినులకు శుభాకాంక్షలు. మానవుని శరీరం ఎదగడానికి ఆహారం ఎంత ముఖ్యమో మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించడానికి సాంస్కృతిక కార్యక్రమాలు అంతే అవసరం. 100కి 75 మందికి కడుపు నిండా తిండి దొరకని ఈ దేశంలో మానసిక ఆహ్లాదం గురించి ఆలోచించడం హాస్యాస్పదమే. అది కేవలం కడుపు నిండిన వారు వెతుక్కునే కాలక్షేపం మాత్రమే. మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. తెల్లవాడి స్థానాన్ని నల్లవాడు ఆక్రమించుకున్నాడు. కానీ సామాన్యుడి జీవితంలో మార్పు ఏమీ రాలేదు. సామాన్యుడు అంటే ఎవరంటారా? శ్రమ పడేవాడు, చెమట కార్చి ఉత్పత్తిని పెంచేవాడు సామాన్యుడు. ఆ శ్రమశక్తి ఫలితాన్ని అనుభవించేవాడు అసామాన్యుడు. ఉదాహరణకు 2 ఏళ్ల క్రితం వరకు మన ఆరోగ్య శాఖ మంత్రి గారు సామాన్యులు. సామాన్యుల ఓట్లు పొంది ఈనాడు మంత్రి అయ్యారు. ఓట్లు వేసిన వారు ఇంకా సామాన్యులుగానే ఉన్నారు. కానీ వారి ఓట్లతో గెలిచిన ఈ అనంతరామన్ గారు మంత్రి అయ్యి అసామాన్యులు అయ్యారు. సభలో కరతల ధ్వనులు మిన్నుముంటాయి. మంత్రిగారి ముఖము మాడిపోయింది. కానీ తట్టుకొని పెదవుల మీదకు చిరునవ్వు తెచ్చి పెట్టుకున్నాడు. పాపం ఏడవలేక నవ్వుతున్నాడురా, వెనక నుంచి ఒకడు అరిచాడు. ఒక్క క్షణమాగి గౌతమ్ మళ్ళీ ప్రారంభించాడు. సామాన్యుడు కూడా బతుకుతూనే ఉన్నాడు. అతను ఇంకా ఉచ్ఛ్వాస నిశ్వాసలు తీస్తున్నాడు. కనుక బతికి ఉన్నవాడి కిందే లెక్క. యంత్రంలా బతికి మానవుడి బతుకు కూడా ఒక బతుకేనా? ఒకసారి ఆలోచించండి. హృదయంలో స్పందన లేని, రక్తంలో వేడి లేని, జీవితంలో నవ్యత్వం లేని జీవితం మృత్యువుతో సమానం. ఈనాడు మనము స్వాతంత్ర భారతంలో ఎన్నో ప్రణాళికలు వేస్తున్నాం. దేశం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెబుతున్నారు నాయకులు. సభలో చప్పట్లు. రోజు రోజుకు ఉన్నవాడికి లేనివాడికి మధ్య ఏర్పడిన అగాధం పెరుగుతూనే ఉంది కానీ తరగడం లేదు. కర్మ సిద్ధాంతం మీద నమ్మకం రోజు రోజుకు పెరుగుతుంది. మతము పేరు మీద, కులం పేరు మీద ఓట్లు సీట్లు పంచుకుంటున్నారు.
మన దేశం కర్మభూమి. మన సాంప్రదాయం చాలా గొప్పదని పెద్దలు వేదికలెక్కి ఉపన్యాసాలు ఇస్తున్నారు. కానీ మన సభ్యత, సంస్కృతి మనిషికి మనిషికి మధ్య మతం పేరుతో, కులాల పేరుతో అడ్డుగోడల్ని లేపాయి. దీపం చీకటిని ప్రారదోలడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా ఆ దీపమే ఇంటిని తగలేసేదిగా మారినప్పుడు ఆ దీపాన్ని ఆర్పేయండి. ప్రిన్సిపాల్ బెల్ కొట్టాడు. గౌతమ్ మాట్లాడడం మాని వెనక్కి చూశాడు. మాట్లాడాలి గౌతమ్, మాట్లాడాలి. స్టూడెంట్స్ కేకలు. మళ్ళీ గౌతమ్ ప్రారంభించారు. యువతరంలో మార్పు రావాలి. ఎనాటమీ చేసే మెడికల్ స్టూడెంట్స్లో కూడా కులాభిమానం ఉండటం హాస్యాస్పదం, సిగ్గుచేటు. మానవుడికి మానవుడికి మధ్య ఏర్పడిన ఈ గోడల్ని పడగొట్టింది మానవ జాతి పుట్టుకతోనే కులాల ముద్రలతో పుట్టలేదు. ముందు మనిషి పుట్టాడు. ఆ తర్వాత మతము, కులాలు పుట్టాయి, ధర్మశాస్త్రాలు పుట్టాయి. 10 మంది హిందువుల స్థానంలో ఒక మానవుడు చాలు. బైబిల్, ఖురాన్, గీత అన్నిటిలో సారం ఒక్కటే. అది మానవత్వాన్ని పెంచి మానవ సౌభ్రాతృత్వాన్ని స్థాపించడం. కానీ మనం ఈనాడు చూస్తున్నదేమిటి, చేస్తున్నదేమిటి? స్వాతంత్రం వచ్చాక మన దేవుని గుళ్ళల్లో రద్దీ మరీ ఎక్కువైంది. కారణమేమిటి? ఉండీలలో లక్షల కొలది నోట్ల కట్టలు వేసేవాళ్ళు ఎవరు? భగవంతుణ్ణి కూడా లంచం పెట్టి తమ వైపుకు తిప్పుకోవాలనే ప్రయత్నం కనిపించటం లేదు. నేను ఆ దేవుణ్ణి ఉన్నట్లయితే దిగి రమ్మంటున్నాను. నువ్వు గొప్పవాడివో, మానవతం గొప్పదో చూడమంటున్నాను. సభలో చప్పట్లు. గౌతమ్ ఓ క్షణమాగి మళ్ళీ అందుకున్నాడు. శ్రమజీవి చెమటకు తగిన విలువనిచ్చే రోజే మన దేశంలో మానవతం తలెత్తుకుని మనగలదు. అది ఎలా సాధ్యం? ఈ వ్యవస్థలో, ఈ దోపిడీ వ్యవస్థలో అది సాధ్యం కాదు. ప్రిన్సిపాల్ మళ్ళీ గంట కొట్టాడు. ఒక లెక్చరర్ గౌతమ్ దగ్గరకు వచ్చి చెవులో ఏదో చెప్పాడు. గౌతమ్ ప్రేక్షకులకు నమస్కరించి మరో మాట మాట్లాడకుండా కూర్చున్నాడు. సభలో కలకలం బయలుదేరింది. మంత్రిగారు లేచారు. వెనక నుంచి పిల్లి కూతలు వినిపించాయి. మీటింగ్ ఎలాగో పూర్తయింది అనిపించారు. ఆ తర్వాత సాంస్కృతిక కార్యక్రమం జరిగింది. గౌతమ్ చుట్టూ స్టూడెంట్స్ చేరారు. చాలా బాగా మాట్లాడావంటూ అభినందించారు. రెండో రోజు మధ్యాహ్నం వార్డులో ఒక రోగిని పరీక్షిస్తున్నాడు గౌతమ్. నిన్న మీరు చాలా బాగా మాట్లాడారు. గౌతమ్ నిటారుగా నిల్చున్నాడు. వెనక్కు తిరిగి చూచాడు. రేణుక నిల్చొని ఉంది. Thank you. మీరు ఇంకా మాట్లాడతారనుకున్నాను, కానీ అకస్మాత్తుగా ఆపేశారు. నేను ఆపలేదు, ఆపించారు.
ఎందుకలా జరిగింది? భయం. భయమా? ఎవరికి? పెద్దలకు. వ్యవస్థ మారాలంటూ ఇంకా ఏమేమి మాట్లాడతానోనని భయం. మార్కుసిజం బోధిస్తానని భయం. రేణుక గౌతమ్ ముఖంలోకి ముగ్ధురాలైనట్టు చూస్తున్నది. గౌతమ్ ఆమెతో అన్ని మాటలు మాట్లాడటం మొదటిసారి. గౌతమ్ ఆగి ఆమె ముఖంలోకి చూస్తూ ఉండిపోయాడు. రేణుక చటుక్కున చూపుల్ని కిందకు వాల్చింది. నాది ఒక కోరిక రేణుక చిన్నగా అన్నది. ఏమిటి? ఆమె ముఖం మీద నుంచి చూపులు మరల్చకుండానే అడిగాడు. రేణుక పర్సులో నుంచి పార్కర్ పెన్ను తీసింది. దీన్ని మీరు తీసుకోవాలి. ఎందుకు? నిన్న మీరు అంత బాగా మాట్లాడినందుకు. అదేమిటి? దానికి దీనికి సంబంధం ఉంది. అభినందన సూచకంగా ఇస్తున్నాను. తిరస్కరించరనే నమ్మకంతోనే ఇస్తున్నాను. గౌతమ్ ఓ క్షణం ఆలోచిస్తూ ఉండిపోయాడు. తీసుకోరా? ఒక షరతు మీద. ఏమిటి? సాయంత్రం నాతో మీరు బీచ్కు వస్తానంటే. రేణుక చివ్వున తలెత్తి గౌతమ్ ముఖంలోకి చూసింది. ఏదో అనాలనుకుంది, తడబడింది. మీ ఫ్రెండ్స్ వస్తున్నారు, త్వరగా చెప్పండి. అలాగే. సరిగ్గా 5 గంటలకు హైకోర్టు దగ్గరకు రండి. పోర్టు బీచ్కి వెళ్దాం. మరి ఇది అప్పుడే తీసుకుంటాను అంటూ గౌతమ్ ముందుకు వెళ్ళిపోయాడు. వాణి వెనక నుంచి వచ్చి రేణుక భుజం మీద చెయ్యి వేసింది. తుల్లిపడి వెనక్కి చూసింది. గాబరా పడింది. ఎందుకు రేణు అంత గాబరా? Go ahead, wish you a best of luck. ఏమిటి నువ్వంటున్నది? తడబడింది రేణుక. వాణి నవ్వుతూ, నా దగ్గర దాపరికం అక్కర్లేదు. నేను నీ మంచి కోరేదాన్ని. కానీ ఆ సుధారాణితో జాగ్రత్తగా ఉండు. ఒక కంట కనిపెట్టి ఉండు. అంతకంటే నేను చెప్పేది ఏమీ లేదు. వాణి ముందుకు వెళ్ళిపోయింది. రేణుక ముఖంలో ముసిముసి నవ్వులు దొంతర్లు అలుముకుంటున్నాయి. కళ్లల్లో పొట్టు వచ్చినట్టు ఆనందపు తలుకులు తేలిపోతున్నాయి. వార్డు నుంచి బయటికి వస్తుంటే పాదాలు నేలకు తగిలినట్టు, గాలిలో తేలిపోతున్నట్టు అనిపించసాగింది. గాలిలో ఎగరాలని ఉంది, పరుగులు తీయాలని ఉంది, రెస్ట్లెస్గా ఉంది. ఆ ఆనందాన్ని భరించలేకుండా ఉంది. తమాషా, మనిషిని ఆవేదన, బాధ కూడా నిలుచున్న చోటు నిల్చోనివ్వవు. ఆనందం కూడా అంతే. ఏంటోయ్ నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? సుధారాణి కంఠం. ఓ క్షణం నిలబడి సుధారాణి ముఖంలోకి చూసింది. ఏదో గుర్తొచ్చింది. అంత ఒంటరిగా నవ్వుకునే విషయం ఏమై ఉంటుందా అని. నీకు అనవసరం అనాలనిపించింది. కానీ సమాధానం చెప్పకుండా ముందుకు వెళ్ళిపోయింది రేణుక. వెళ్ళిపోతున్న రేణుకను చూస్తూ సుధారాణి అదోలా నవ్వింది. ఆ కళ్ళల్లో ఈర్ష్య తేలుపిల్లలా అలజడిగా తిరగసాగింది.
రేణుక తల వంచుకుని బీచ్లో కూర్చొని ఇసుక మీద గీతలు గీస్తున్నది. ఎదురుగా కూర్చున్న గౌతమ్ ఆమెకేసి కన్నార్పకుండా చూస్తున్నాడు. రేణుకలోని అణువణువు అనిర్వచనీయమైన అనుభూతితో స్పందిస్తుంది. మనసులో ఏదో సంచలనం. ఆ సంచలనాన్ని అదుపులో పెట్టుకోవడానికి అన్నట్టు ఇసుకలో పిచ్చి గీతలు గీస్తుంది. అనుకోకుండా గౌతమ్ అని రాసింది. అది చూసి గౌతమ్ ఆ పేరు పక్క రేణుక అని రాశాడు. రేణుక తలెత్తి చూసింది. గౌతమ్ తల వంచుకుని ఇసుక మీద ఏదో రూపాన్ని గీయడానికి ప్రయత్నిస్తున్నాడు. రేణుక గౌతమ్ను తనివితీరా చూస్తూ కూర్చుంది. గౌతమ్ పొడవుగా పెద్దగా ఛాయ లేకపోయినా ఆకర్షణీయంగా ఉంటాడు అనుకునేది. ఈరోజు ఆమె కళ్ళకు అతను మరీ అందంగా కనిపిస్తున్నాడు. గౌతమ్ తలెత్తాడు. రేణుకకు దొంగతనం చేసినట్టు అనిపించింది. చటుక్కున చూపుల్ని మరల్చుకుంది. ఎందుకండి అంత గాబరా? నా ముఖం చూడాలని ఉంటే హాయిగా చూడవచ్చుగా. నేనేమీ అనుకోను అన్నాడు గౌతమ్ చిరునవ్వు నవ్వుతూ. రేణుకకు ఏం మాట్లాడాలో తోచలేదు. మరి ఇబ్బందిగా అనిపించింది. ఎలా కూర్చోవాలో, చేతులు ఎలా పట్టుకోవాలో కూడా తెలియనంతటి సంచలనం ఏదో ఆమెను ఇబ్బంది పెడుతుంది. ఇంత సిగ్గేమిటి? ఇలా రావడం ఇదంతా కొత్తగా ఉంది కదూ? అవును అన్నట్టు తల ఊపింది. ఏదైనా చెప్పండి. మీరే చెప్పండి. మీరే కదా ఇక్కడకు తీసుకొచ్చారు అన్నది రేణుక. అంటే మీకు ఇక్కడకు రావడం, ఇలా నాతో బీచ్కి రావడం ఇష్టం లేదా? నా బలవంతం మీదనే వచ్చారా? అది కాదు, నేననేది మీరే ఏదైనా చెప్పాలనుకుని పిలిచారేమోనని నసిగింది. మీకు ఏమీ చెప్పాలని లేదా? ఎందుకు లేదు, ఉన్నది. ఒకటి కాదు, ఎన్నో విషయాలు. ఇలాగే యుగాల తరబడి కూర్చొని మాట్లాడాలని ఉంది. కానీ ఏం మాట్లాడాలో తోచడం లేదు మనసులోనే అనుకుంది. మాట్లాడరేం? ఏం మాట్లాడను? మీకు నేనంటే ఇష్టమేనా? అది కూడా చెప్పాలా? కొన్ని విషయాలు చెప్పకుండా ఉంటే బాగుంటాయి. అలాంటి విషయాల్ని అర్థం చేసుకున్నప్పుడే వాటి లోతును తెలుసుకున్న భావం కలుగుతుంది. భాషలో పెట్టేసరికి పేలవంగా ఉంటాయి. మీరు నవలలు బాగా చదువుతారా? రేణుక చివ్వున తలెత్తి చూసింది. గౌతమ్ ముసిముసిగా నవ్వుతున్నాడు. రేణుకకు అతను తనను ఎగతాళి చేసినట్టుగా అనిపించింది. కోపం వచ్చిందా రేణు? రేణు ఆ పిలుపు వేణునాదంలా వినిపించింది రేణుకా చెవులకు. సరదాగా అన్నాను అంతే. నాకు అలాంటి విషయాల గురించి మాట్లాడడం రాదు. మనసును తనకు అనుకూలమైన మనసును అర్థం చేసుకునే శక్తి ఉంది. అందువల్ల నేను ఈ మనసును నేను అర్థం చేసుకోగలిగాను. ధైర్యంగా బీచ్కి రమ్మని చెప్పాను. అప్పుడేమిటి, ముందు నేను పలకరించాకేగా అన్నది రేణుక. అవును, నువ్వంటే నాకు మొదటి నుంచి అభిమానమే. అది కేవలం నీ బాహ్య సౌందర్యం మీద ఆకర్షణ మాత్రమే కాదు.
నీ ప్రవర్తన, నీ వ్యక్తిత్వం నన్ను ఆకర్షించాయి. నేను చాలా బీదవాణ్ణి. నువ్వు చాలా ఎత్తుగా కనిపించేదానివి. అందుకే నన్ను నేను అదుపులో పెట్టుకోవడం కోసం నిన్ను తప్పించుకు తిరిగేవాణ్ణి. నువ్వు నన్ను చూసే చూపుల్లో నీ మనసు నాకు అర్థమయ్యింది. అయినా నేను చొరవ తీసుకోలేకపోయాను. ఈ రోజైనా ఎందుకు రమ్మన్నానో తెలుసా? చెప్పండి. ఒకరిని గురించి ఒకరం అరమరిక లేకుండా మాట్లాడుకోవడం మంచిదని. నా మీద నువ్వు అభిమానాన్ని పెంచుకోవడం కానీ, నీ మీద నేను ప్రేమను పెంచుకోవడం కానీ అంత మంచిది కాదేమోనని చెప్పాలని. ఇది చెప్పాలనే మీరు ఇక్కడకు పిలిచింది. గాయపడిన పక్షిలా చూసింది. రేణు, నేను చెప్పేది శ్రద్ధగా విను. మేము ఒకప్పుడు బాగా కలిగిన కుటుంబానికి చెందిన వాళ్ళమే. మా నాన్నకు లేని వ్యసనము లేదు. ఒళ్ళు ఇళ్ళు కూడా గుళ్ళ చేసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు నాకు 5 ఏళ్ళు. నా తరువాత పిల్లలు లేరు. అంతవరకు అమ్మ అదృష్టవంతురాలనే చెప్పాలి. అమ్మ ఆ ఊళ్ళో ఎవరింట్లో ఏ శుభకార్యమైనా వెళ్ళి చాకరీ చేసేది. ఎలాగో నన్ను పెంచి పెద్ద చేసింది. ఊళ్ళో ఉన్న స్కూల్లో 10 వరకు చదువుకున్నాను. అమ్మకు నేను చదివి చాలా గొప్పవాడిని కావాలని కోరిక. ఈ విషయంలో అందరూ తల్లులు అలాగే ఉంటారనుకో. అమ్మకు నా అనేవాడిని నేను ఒక్కడిని కనుక పంచప్రాణాలు నా మీదే పెట్టుకుని తను తిని తినక నన్ను పెంచింది. నాకు ఎక్కడ ఏం తక్కువ అవుతుందోనని పాకులాడేది. నేను 10 ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. గుంటూరులో వారాలు తిని ఇంటర్ చదివాను. స్కాలర్షిప్ కూడా వచ్చేది. నా చదువు విషయంలో మా హై స్కూల్ హెడ్ మాస్టర్ గారు చాలా సహాయం చేశారు. ఆయన వారాల ఇండ్లు కూడా కుదిర్చారు. ఇంటర్ స్టేట్ ఫస్ట్ వచ్చాను. మెడిసిన్లో సీటు వచ్చింది. స్కాలర్షిప్ వచ్చింది. అమ్మ ఆనందానికి అంతులేదు. నేను బాగా చదివి డాక్టర్ని అయి అమ్మను సుఖపెట్టాలన్నదే అప్పటి నా ఏకైక ధ్యేయం. గౌతమ్ కంఠం బొంగురుపోయింది. పైకి మాట్లాడలేనట్టు ఓ క్షణం ఆగాడు. మరి ఇప్పుడు ఆ ధ్యేయం మారిందా? అవును. అదేమిటి? అమ్మ నేను 2వ సంవత్సరం పూర్తి చేసి వెళ్ళినప్పుడు చనిపోయింది. చనిపోయిందా? అవును, పాము కరిచి చనిపోయింది. అప్పటి నుంచి నేను ఇంటికి వెళ్ళాల్సిన పని కూడా లేకుండా పోయింది. మీకు మరెవరూ లేరా? ఉన్నారు బంధువులు. ఎవరి మీద ఏ భారం పడుతుందోనని ఎవరికి వారే దూరంగా ఏ సంబంధం లేనట్టు ఉండేవారు. నేను కొన్ని ట్యూషన్స్ కూడా చెప్తున్నాను. ఎలాగో కోర్సు పూర్తి చేస్తాను. మరో హౌస్ సర్జన్ అయితే సరే. అసలు విషయం, నువ్వు చూస్తే శ్రీమంతుల బిడ్డలా కనిపిస్తావు. ఈ వయసులో ఆలోచనారహితంగా యువతీ యువకులు మధ్య ఆకర్షణ ఏర్పడటం, అది పెరగటం, దాన్నే ప్రేమ అని ముద్దుగా పిలుచుకోవడం వగేరా వగేరా.
ఆగి రేణుక ముఖంలోకి చూశాడు. రేణుక తల వంచుకుని వింటున్నట్టు కూర్చుంది. గౌతమ్ ఆగగానే తల ఎత్తింది. సూటిగా అతని ముఖంలోకి చూసింది. రేణుకలో ఇప్పుడు తడబాటు లేదు. నేను మీరనుకున్నట్లు శ్రీమంతురాలిని కాదు. మా నాన్నగారు డిప్యూటీ కలెక్టర్ కుటుంబం చాలా పెద్దదే. నేనే ఇంటికి పెద్ద కూతుర్ని. మా నాన్నకు నా మీద ఎంతో నమ్మకం. తొందరపడి ఎలాంటి నిశ్చయానికి రానని తెలుసు. నా నిర్ణయానికి ఎదురు చెప్పరు. మనం కలిసి తిరిగే ముందు, దగ్గరగా వచ్చే ముందు ఒకరిని గురించి ఒకరు క్షుణ్ణంగా తెలుసుకోవడం అవసరం అని నేను నా గురించి చెప్పాను. ఎవరికి నా సొంత విషయాల గురించి చెప్పడం నాకు రుచించదు. నేను తాడు బొంగరం లేనివాణ్ణి. రేపు వెంటనే ఉద్యోగం వస్తుందని నమ్మకం కూడా లేదు. ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకునే స్తోమత కూడా లేదు. అందుకే మీరు బాగా ఆలోచించుకుని ప్రేమించమంటారు నవ్వుతూ అన్నది. గౌతమ్ ఆశ్చర్యంగా రేణుక ముఖంలోకి చూశాడు. ఏమిటి అలా చూస్తారు? ఇంకా మీరు నాకేం చెప్పనక్కర్లేదు. మన కులాలు కూడా ఒకటి కాదు. మీ కులం కంటే మా కులం చాలా తక్కువ కులం. You silly, నిన్న మీ ఉపన్యాసంలో చెప్పిందేంటి? మనిషి ముందు పుట్టాడు, ఆ తర్వాత కులాలు పుట్టాయి అన్నారు, అవునా? వేదికల మీద ఉపన్యాసాలు ఇవ్వడం వేరు, ఆచరణలో పెట్టడం వేరు. అంటే మీరు ఉద్రేకంతో మాటలు తడబడ్డాయి. నా విషయం కాదు, మీ విషయం. ఓహో, అయితే నన్ను అంత సంకుచిత మనస్తత్వం కలదాన్ని అనుకుంటున్నారా? ప్లీజ్ రేణు, అలా కోపం తెచ్చుకోకు. నేను చెప్పాలనుకున్నది చెప్పాను. చాలా సంతోషం. ఇంక పదండి, హాస్టల్ గేట్స్ మూస్తారు. రేణుక లేచి నిల్చుంది. ఇంత త్వరగానా? ఇష్టం లేనట్టు లేచాడు గౌతమ్. ఏది నా పెన్? ఏ పెన్? ఆహా, అమ్మాయి గారు ఇంత త్వరగా ప్లేటు ఫిరాయిస్తున్నారే. బాబోయ్, నిన్ను నమ్ముకుంటే ఆ సముద్రంలో దిగాల్సిందే. రేణుక మాట పూర్తి చేసి కిలకిలా నవ్వింది. గౌతమ్ శృతి కలిపాడు. రేణుక పర్సు తెరిచి పెన్ ఇచ్చింది. అలా ఇస్తున్నప్పుడు రేణుక చెయ్యి పట్టుకున్నాడు. రేణుక చేతిని చటుక్కున లాక్కుంది. అరే కాలిందా? ఏమిటి? చెయ్యి. అవును, కిసుక్కున నవ్వింది రేణుక. నాకు పెన్ అక్కర్లేదు, ముందుకు నడుస్తూ అలిగినట్టు అన్నాడు గౌతమ్. కోపం వచ్చిందా? మాట్లాడకుండా ఇసుకలో నడుస్తున్నాడు. కొంచెం దూరం వెళ్ళి ఆగి వెనక్కు చూశాడు. రేణుక కాశ్మీర్ సిల్క్ చీర గాలికి పైకి ఎగురుతున్నది. లంగా కనిపిస్తుంది. ఆ చీరను ఎగరకుండా పట్టుకుని నడవడానికి అవస్థపడుతుంది. గౌతమ్ వెనక్కు వచ్చాడు. నేను సహాయం చేయనా నవ్వుతూ అడిగాడు. రేణుక సిగ్గుపడిపోయింది. కొంటెతనం చాలా ఉంది. పైకి మహాబుద్ధిమంతుల్లా ఫోజు కొడతారు. చీర మరీ పైకి లేచేసరికి ఇసుకలో చతికిలబడింది. అదేమిటి మళ్ళీ కూర్చున్నావు? కొంచెం గాలి తగ్గనివ్వండి. పోనీ ఒక పని చెయ్యి. ఏంటి? ఎత్తుకోమంటావా? ఛ, మీరు.
నేను నువ్వు అంటున్నాను, నువ్వేమో మీరు మీరు అంటూ బోరు కొడుతున్నావు. మీరు ఇన్ని మాటలు మాట్లాడగలరు అనుకోలేదు. మూగవాడిని అనుకున్నావా? అయితే మూగవాడిలా సైగలు చేస్తాలే పద అంటూ చెయ్యి అందించాడు. ఆమె అందుకొని లేచి నిలుచుంది. ఇప్పుడు నాకు ఎలా ఉందో తెలుసా? తెలుసుకోగలను అన్నది రేణుక. నీకు అలాగే ఉందా? కొంటెగా ముఖం దగ్గరగా పెట్టి కళ్ళల్లో చూశాడు. ఇలా ఏడిపిస్తే మీతో రాను. సరే అయితే నేను వెళ్ళిపోనా? చెయ్యి వదిలించుకొని గబగబా ముందుకు నడిచాడు. రేణుక మొండిగా మళ్ళీ కూర్చుంది. వెనక్కు వచ్చి గౌతమ్ కూడా ఆమెకెదురుగా కూర్చున్నాడు. రేణుక టైం చూసుకుంది. బాబోయ్, 8 దాటింది, పదండి. గౌతమ్ లేవ్వలేదు. లేపండి. చెయ్యి అందించాడు. పట్టుకోకుండా అలాగే నిల్చుంది. గౌతమ్ చెయ్యి పైకెత్తి అలాగే కూర్చున్నాడు. అబ్బా లేవ్వండి. గౌతమ్ లేవ్వలేదు. మొండిఘటమంటూ చెయ్యి పట్టుకుని లేపబోయింది. గౌతమ్ ముందుకు లాగాడు. రేణుక అతని వడిలో పడిపోయింది. ఛీ, వాళ్ళు చూస్తున్నారు, కొంచెం దూరంలో కూర్చున్న వాళ్ళను చూపిస్తూ అన్నది. చూడనివ్వు, నాకేమంటూ లేచాడు గౌతమ్.